ఈ భూమిపై మనకు తెలిసిన మనం చూసిన దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రేమ సేవ ప్రశాంతత పరిష్కారానికి బాబా ప్రతిరూపం లవ్ ఆల్ సర్వ్ ఆల్ హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ ఇది సత్య సాయి మనకు చూపించిన దారి ఈశ్వ శాంతి ఈశ్వ సౌభాగ్యం సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం మానవ సేవే మాధవ సేవ అని నమ్మి ఆచరించారు ఫలితం చూపించారు వన్ రిలీజియన్ దట్ ఈజ్ లవ్ వన్ లాంగ్వేజ్ దట్ ఈజ్ హార్ట్ వన్ క్యాస్ట్ దట్ ఈస్ హ్యూమనిటీ వన్ లా దట్ ఈ డ్యూటీ వన్ గాడ్ దట్ ఈ ఆమ్ని అని చెప్పిన వ్యక్తి సాయి బాబా గారు సాయిలో సమ్మోహన శక్తి ఉంది నాస్తికుల్ని సైతం ఆధ్యాత్మిక వైపు నడిపించారు వేరు వేరు దేశాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ప్రజలను సైతం మనోదర్శనంతో ప్రభావితం చేశారు కష్టాలు బాధలు సమస్యల పరిష్కారానికి మార్గం చూపారు బాబాను చూస్తూ భజనలు చేస్తూ సామాన్య భక్తుల నుంచి దేశాది నేతల వరకు అనుగ్రహం పొందారు దేశ విదేశాల నుంచి వచ్చిన ఆయన భక్తులు వందల కోట్లు విరాళాలుగా ఇచ్చారు కోట్ల ఆస్తులను వదులుకుని సత్యసాయి సన్నిధిలో ఎంతో ప్రశాంతంగా సంతోషంగా గడిపారు ఈ స్పిరిచువల్ పవర్ గివ్ పీపుల్ అక్రాస్ ది వరల్డ్ సమ్ హూ హ్యాడ్ నెవర్ హర్డ్ సాయి బాబా గివింగ్ టు ది పర్పస్ ఆఫ్ దర్ లైఫ్ అండ్ సర్వీస్ మెనీ ఫ్రమ్ వరల్డ్ హావ్ కమ్ వాలంటర్లీ టు సర్వ్ From doctors treating patients for free to billionaires' voluntary service of devotees, this is what Sri Baba meant by Manava Seva, Madhava Seva. Wherever I go in any country, when I say I am from Andhra Pradesh, many foreigners tell me, we have visited Puttaparthi, we have received Baba's blessings. This is the greatness and divine glory of Baba. People of all religions and all communities from around the world found peace here. They found solutions to their difficulties and problems. Those who came with burdens returned with renewed energy.